రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే, ప్రతి మలుపున మద్దతు మీరే.
ఇస్తారా? తను వచ్చి బాగా పనిచేస్తుందా ఆమె? ఏమైనా సమస్యలు ఉంటే స్పందిస్తుందా? ఆ? పోన్లే, ఆశీర్వదించు. ఎవరు ఇస్తున్నారు తెలుసా పెన్షన్? చంద్రబాబు నాయుడు గారు. ఆశీర్వదించవా, సరేనా?
ప్రతి గెలుపున యుద్ధం మీరే, మీ నెత్తురు చిందించ
ఎంత వస్తుంది?
6,000 వస్తుంది.
Okay, good,
and మన గవర్నమెంట్ ప్లస్ పాయింట్ ఏంటంటే అప్పుడు ఎవ్రీ మంత్ తీసుకోకపోతే క్యాన్సిల్ చేసేవాళ్ళు. ఇప్పుడు అది లేకుండా 3 మంత్స్ బాగుంది మేడం.
very good,
నేను మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను మేడం. మీరు గ్రాండ్ పేరెంట్స్ నుంచి ఇన్స్పిరేషన్ అయ్యి ఈ పాలిటిక్స్లోకి రావడం చాలా హ్యాపీగా ఉంది.
thank you. అవునండి, thank you, thank you, thank you. Very motivating. మీ వాళ్ళు మీరు ఇట్లా వాళ్ళు చెప్తుంటే నాకు కూడా ఇంకా బాగా పనిచేయాలనేది వస్తుంది.
Sure madam, thank you.
Thank you, keep supporting.
Sure madam.
పసుపు జెండాని మోస్తున్నారే, ఒక్కరు వేలై అది లక్షల బలమై, నలు దిక్కుల వరకు నిలు విజయధ్వజమై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా.
క్లాత్ బాగానే ఉందా?
లేడీస్ పాపలు కానీ బాగా ఇచ్చినారు. క్లాత్ మూడు మూడు అయినాయి, మూడు జతలు బాగా ఇచ్చినారు.
క్లాత్ కూడా బాగా ఇచ్చినారా? మూడు మూడు జతలకి ఇచ్చినారు అయితే.
మూడు జతలు ఇచ్చినారు మేడం.
ఓకే, ఇదేమైనా కలర్ పోతుందమ్మా?
లేదు మేడం, పోలేదు.
ఏం లేదు కదా, బాగానే ఉంది కదా ఉతికిన తర్వాత?
బాగుంది మేడం, బాగుంది. వాష్ చేసినాక కానీ బాగుంది మేడం.
సంతోషం. మీ